మన రాజంపేటలో majbus తినాలనిపించినప్పుడు నాకు గుర్తుకొచ్చే ఫస్ట్ ప్లేస్ ఇదే. మీకు కూడా చూపిస్తా చూడు మామ. నమస్తే మామ అందరికి. ఈ రోజు పొద్దున్న కూడా టిఫిన్ చేయాల, ఫుల్ అయితే ఆకలేస్తుంది. అలాగే 4 రోజులు అయింది majbus తిని. సో నేనైతే అక్కడికే వెళ్తున్నా, మీకు కూడా చూపిస్తా. చాలా హైజీనిక్ గా అయితే చేస్తారు. అలాగే ఈ షాప్ నాకు తెలిసినంత వరకు దగ్గర దగ్గర 10 ఇయర్స్ నుంచి రన్ అవుతుంది. అలాగే ఈ రీల్ ని మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేసి ఒకసారి విజిట్ చేయండి మామ. అలాగే వీళ్ళ దగ్గర majbus చూసుకుంటే మంచి క్వాలిటీతో చేసిన బాస్మతి రైస్, అలాగే బాయిల్ చేసిన లెగ్ పీస్, అలాగే ఫ్రై చేసిన ఆనియన్స్ అయితే వేస్తారు. దాని తర్వాత మన ఇండియన్ స్టైల్లో చేసే డక్కూసు, సలాడు, అలాగే గ్రీన్ చట్నీ అయితే ఇస్తారు. అలాగే వీళ్ళ దగ్గర తందూరి ఐటమ్స్ కూడా ఫ్రెష్ గా అయితే చేస్తారు మామ. అలాగే కబాబు, వీళ్ళ దగ్గర కడ్డీలు, అలాగే వీళ్ళ దగ్గర తందూరి లెగ్ పీసులు ఇవన్నీ అయితే దొరుకుతాయి. అలాగే నేనైతే పార్సల్ అయితే తీసుకున్నా. దీని క్వాలిటీ క్వాంటిటీ ఎంత వచ్చిందో మీకు కూడా చూపిస్తా చూడు మామ. మొత్తానికి అయితే రూమ్ కి అయితే వచ్చేసాము. అలాగే majbus లో లెగ్ పీస్ చాలా పెద్దది ఇచ్చారు. అలాగే రైస్ కూడా చాలా ఎక్కువ ఇచ్చారు మామ. ఒక్క మనిషి అయితే తినలేడు. అలాగే టేస్ట్ విషయానికి వస్తే వేరే లెవెల్ మామ. అప్పటికి ఇప్పటికి కొంచెం కూడా తగ్గలేదు. 10 ఇయర్స్ బ్యాక్ తిన్నా ఇప్పుడు తిన్నా అలాగే ఉంది. అలాగే నేను పెట్టిన మనీకి నాకైతే వర్త్ అనిపిస్తుంది మామ. దీని లొకేషన్ వచ్చేసేటప్పటికి రాజంపేట నుంచి కడపకి వెళ్లే బైపాస్ రోడ్ లో శ్రీ సాయి హాస్పిటల్ ఆపోజిట్ లోనే ఉంటుంది మామ, డిస్కో మస్తాన్ అరబ్ ఫుడ్ అని. సో అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయమా. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.